సూర్యుడు ఉదయమైన తర్వాతే అస్తమిస్తాడు. ఈ లోకంలో జన్మించిన ప్రతి ప్రాణి ఏదో ఒకరోజు చనిపోక తప్పదు. ఈ విషయం అందరికీ తెలిసినా ఎంతమంది ఈ నిజాన్ని అంగీకరిస్తున్నారు? మీరు చూసే ఉంటారు, హిందూ ధర్మంలో ఎవరైనా చనిపోయిన తర్వాత శంఖమూదడమెందుకు? రాత్రిపూట చనిపోతే వారి దహన సంస్కారాలు మరుసటి రోజు ఉదయం ఎందుకు నిర్వహిస్తారు? రాత్రి చనిపోతే వారి శవాన్ని ఎందుకు ఒంటరిగా వదిలిపెట్టరు? ఈ ప్రశ్నలకు సమాధానం మీకు తెలుసా? తెలియకపోయినా ఈ వీడియోలో ఈ ప్రశ్నలకు సమాధానం మీకు చెబుతాను. దీని గురించి Garuda puranam చాలా స్పష్టంగా చెప్పింది. సుఖదుఃఖాలు మరియ నొప్పిని స్పర్శించగలిగేది కేవలం మన శరీరం మాత్రమే. ఆత్మకు ఈ నొప్పి ఏది అంటదు. ఆత్మ ఆ శరీరం నుంచి ఇంకో శరీరంలోకి ప్రయాణిస్తుంది. కాని ఈ వీడియోలో నేను చెప్పే విషయం తెలుసుకున్న తర్వాత మీరు ఆశ్చర్యపోతారు. మన ధర్మగ్రంథాలు ఆత్మ శరీరాన్ని విడిచినప్పుడు ఎలాంటి అనుభూతి చెందుతుందో చాలా స్పష్టంగా చెప్పాయి. ఆ అనుభూతి గురించి ఈరోజు మన వీడియోలో మీకు తెలియజేస్తాను. ఆత్మ అనుభూతిని చెప్పిన తర్వాత ఎంతవరకు స్పర్శించగలుగుతుంది? వీటి గురించి తెలుసుకోవాలంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా గరుడ పురాణంలో ఉన్న విషయాలను తెలుసుకుందాం. శవాన్ని రాత్రి ఎందుకు ఒంటరిగా ఉంచుతారు? శవాన్ని రాత్రి ఎందుకు ఒంటరిగా ఉంచరు? ఈ ప్రశ్నకు సమాధానం ఏంటంటే, అసలు అలాంటి పరిస్థితిలో శవానికి అంతిమ సంస్కారాలు ఎందుకు నిర్వర్తించరు? కొంత సమయం వరకు ఎందుకు వేచి ఉంటారు? ఆ విషయాల గురించి తెలుసుకుందాం. హిందూ ధర్మంలో ఎవరైనా సూర్యుడు అస్తమించిన తర్వాత చనిపోతే ఆ శవాన్ని రాత్రంతా ఇంట్లోనే ఉంచుతారు. ఆ తర్వాత రోజు ఆ శవానికి దహన సంస్కారాలు నిర్వహిస్తారు. ఒకవేళ పంచక సమయంలో చనిపోతే వాళ్ల శవాన్ని కొంత సమయం వరకు ఇంట్లోనే ఉంచుతారు. అయితే పంచక సమయం ముగసిన తర్వాతే దహన సంస్కారాలు నిర్వహిస్తారు. Garuda puranam ప్రకారం సూర్యాస్తమయం సమయంలో లేదా పంచక సమయంలో ఎవరైనా దహన సంస్కారాలు నిర్వర్తిస్తే ఆ వ్యక్తికి మోక్షం ప్రాప్తి లభించదు. అందుకే ఎవరైనా రాత్రి చనిపోతే దహన సంస్కారాలు నిర్వర్తించకుండా శవాన్ని ఇంట్లోనే ఉంచుతారు. ఉదయం వరకు వేచి ఉంటారు. ఇలాంటి పరిస్థితుల్లో శవాన్ని ఎందుకు ఒంటరిగా వదలరు? ఏ వ్యక్తి అయినా ఎప్పుడూ శవం దగ్గరే కాపలా ఉంటారు. శవాన్ని ఎందుకు వదలరు? కారణమేంటంటే శవాన్ని ఒంటరిగా వదిలిపెడితే కుక్కలు, పిల్లులు లాంటి జంతువులు శవాన్ని తాకే అవకాశముంటుంది. ఇలా చేస్తే ఆ వ్యక్తి ఆత్మ యమలోకంలోకి ప్రవేశించడంలో ఇబ్బందులు ఎదురవుతాయని Garuda puranam చెబుతోంది. దీనితోపాటు శవం దగ్గర ఉంటే దుర్వాసన వస్తుందనే భావన ఉంటుంది. అందుకే శవం దగ్గర ఎవరైనా ఉంటే ఈ భావనను దరిచేరనివ్వకుండా చూస్తారు. దీనితోపాటు శవం చుట్టూ నాలుగు వైపులా అగర్బత్తీలు ఉంచుతారు. దీని ద్వారా శవం నుంచి వచ్చే దుర్వాసన తగ్గుతుంది.
Garuda Puranam ప్రకారం విష్ణు భగవానుడు గరుత్మంతుడు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్తూ ఇలా అన్నాడు: ఓ పక్షిరాజా, ఈ పరిస్థితులతో పాటు ఎవరైనా చనిపోతే వారి సంతానం ఇంటి దగ్గర లేకపోతే అలాంటి పరిస్థితిలో కూడా శవాన్ని ఇంట్లోనే ఉంచుకుని వేచి ఉంటారు. దీనికి కారణమేంటంటే ఆ వ్యక్తి యొక్క కొడుకు కాని కూతురు కాని చివరి తల కొరివి పెట్టాలి. ఇలా చేయకపోతే ఆత్మకు శాంతి చేకూరక ఈ ప్రపంచంలోనే తిరుగుతూ ఉంటుంది. దీనితోపాటు విష్ణు భగవానుడు ఇంకో విషయం కూడా చెప్పారు. ఎవరైనా సూర్యుడు అస్తమించిన తర్వాత చనిపోతే వారి అంతిమ సంస్కారాలు ఆ రోజు ఎందుకు నిర్వర్తించరు? కారణమేంటంటే హిందూ ధర్మంలో రాత్రిపూట అంత్యక్రియలు చేయడం నిషేధం. దీనితోపాటు రాత్రిపూట శవాన్ని ఒంటరిగా వదిలిపెడితే ఆ శవం యజమాని లేని ఇల్లులాగా దుష్టశక్తులు ప్రవేశించడానికి అవకాశముంటుంది. దీనివల్ల చనిపోయిన వ్యక్తి కుటుంబం చాలా కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. దీనితోపాటు చనిపోయిన వారి ఆత్మ అదే కుటుంబంలో తిరుగుతూ ఉంటుంది. ఒక మనిషి చనిపోయిన తర్వాత ఆత్మ శరీరం నుంచి విడిపోయిన వేళ ఆ శరీరంలోకి దుష్ట ఆత్మలు ప్రవేశించడానికి చాలా ప్రయత్నిస్తాయి. కారణమేంటంటే రాత్రిపూట శవాన్ని ఒంటరిగా విడిచిపెట్టకుండా ఎవరైనా శవం దగ్గర ఉండాలి. ఆత్మ శరీరాన్ని విడిచినప్పుడు అనుభూతి. ఫ్రెండ్స్, ఆత్మ శరీరాన్ని విడిచేటప్పుడు ఎలాంటి అనుభూతి చెందుతుందో తెలుసుకుందాం. మన ధర్మగ్రంథాలు మరియ పురాణాలు ఆత్మ మన శరీరాన్ని విడిచినప్పుడు కలిగే అనుభూతిని చాలా స్పష్టంగా చెప్పాయి. వాటిలో మొదటిది అపస్మారక స్థితి. చనిపోయిన శరీరం నుంచి ఆత్మ విడిపోయే సమయంలో కొంత సమయం వరకు ఆత్మ అపస్మారక స్థితిలో ఉంటుంది. అంతవరకు అది తన శరీరం నుంచి విడిపోయినట్టు తెలుసుకోలేదు. ఆ సమయంలో ఆత్మ ఎలాంటి అనుభూతి చెందుతుందంటే ఒక మనిషి కఠిన శ్రమ తర్వాత గాఢ నిద్రలో పడిపోయినట్టుగా అనుభూతి చెందుతుంది. కొంత సమయం తర్వాత ఆత్మకు స్పృహ వస్తుంది. అప్పుడు ఆ ఆత్మకు తాను చనిపోయిన విషయం తెలుస్తుంది. ఆ తర్వాత అది ప్రతిస్పందించడానికి సిద్ధమవుతుంది. రెండవది సాధారణ ప్రవర్తన. ఒక ఆత్మ తన శరీరం నుంచి విడిపోయి స్పృహలోకి వచ్చిన తర్వాత కొంత సమయం వరకు సాధారణ మనిషిలాగా ప్రవర్తిస్తుంది. ఆత్మ తన శరీరాన్ని విడిచినట్టు కనిపెట్టడానికి కొంత సమయం పడుతుంది. నిజం తెలుసుకున్న తర్వాత ఆ తర్వాత ఇంకో కొత్త శరీరంలోకి ప్రవేశించడానికి ప్రయత్నిస్తుంది. మూడవది అశాంతి మరియు కష్టం. ఆత్మ తన శరీరాన్ని విడిచిన కొంత సమయం తర్వాతే శరీరం తన పాత్ర ముగిసిందని గ్రహిస్తుంది. ఆ తర్వాత తన శవం చుట్టూ పక్కల ఉన్న తన కుటుంబ సభ్యుల కేకలు వేస్తూ పిలిచినా వాళ్ల వరకు తన మాటలు వినిపించాలని ప్రయత్నిస్తుంది. కాని ఎవ్వరికీ ఆత్మ మాటలు వినిపడవు. ఆత్మ అశాంతితో, ఖిన్నతతో ఉంటుంది. తన మాటలు ఎవరూ వినడం లేదని అయోమయంలో పడిపోతుంది. అప్పుడు ఆత్మ మాటలు చేసే శబ్దాలు మనుషులు వినలేరు. నాలుగవది తిరిగ శరీరంలోకి ప్రవేశం.
ఆత్మ చాలా సంవత్సరాల వరకు శరీరంలో ఉండడం వల్ల తన శరీరాన్ని చూసి బాధపడుతుంది. తన ప్రియమైన వాళ్లతో మాట్లాడాలని ప్రయత్నిస్తుంది. కాని ఆత్మ చేసే అన్ని ప్రయత్నాలు శరీరంలోకి తిరిగి ప్రవేశించే ప్రయత్నమే. ఇది గరుడ పురాణంలో కూడా చెప్పబడింది. ఆత్మ చనిపోయిన తర్వాత విడిపోయి తిరిగా తన శరీరంలోకి వెళ్లాలని ప్రయత్నిస్తుంది. అప్పటికే యమదూతలు ఆత్మను యమలోకంలోకి తీసుకు వెళ్లడానికి వచ్చి ఉంటారు. వారు ఆత్మ చేసే ప్రయత్నాన్ని ఆపుతారు. కొంత సమయం తర్వాత ఆత్మ నిజాన్ని తెలుసుకుంటుంది. తన వెళ్లవలసిన సమయం వచ్చిందని అంగీకరిస్తుంది. ఇంకా ఆమె ఏమీ చేయలేదు. ఇది తన చర్యల సంకేతంగా ఉంటుంది. కారణం ఏంటంటే ఆ లోకాన్ని విడిచి వెళ్లడానికి సిద్ధమవుతుంది. ఐదవది బాధపడటం. ఫ్రెండ్స్, ఆత్మలోకాన్ని విడిచి వెళ్లడానికి చాలా బాధపడుతుంది. కాని దానికంటే తన కుటుంబ సభ్యులు ఏడవడం చూసి ఆత్మకు చాలా బాధ కలుగుతుంది. ఆ సమయంలో తన జీవితంలో చేసిన మంచి పనులు మరియ చెడ్డ పనులు అన్నీ గుర్తు చేసుకుంటుంది. ఆ సమయంలో తన దగ్గర ఉన్న యమదూతలు వేచి చూస్తూ ఉంటారు. వాళ్లు భయంకరమైన రూపాలతో ఉంటారు. ఇప్పుడు నీకు వెళ్లవలసిన సమయం వచ్చిందని చెప్తారు. ఆత్మ తన జీవితంలో చేసిన పనుల బట్టి యమదూతలు ఆత్మను తీసుకుని యమలోకంలోకి వెళ్తారు. కర్మ మరియు పునర్జన్మ. ఆత్మ చివరి వరకు తన ప్రపంచాన్ని చూస్తుంది. అక్కడ ఎలాంటి లోకాన్ని చూస్తుందంటే అక్కడ సూర్య వెలుగు ఉండదు, చంద్ర వెలుగు ఉండదు. ఆ లోకం నలువైపులా చీకటితో నిండి ఉంటుంది. మార్గం ఆత్మకు కొంత సమయం విశ్రాంతిని ఇస్తుంది. ఆత్మ చేసిన మంచి పనులకు వెంటనే ఫలం ఇస్తుంది. ఆత్మ దీర్ఘకాలిక విరామం తీసుకున్న తర్వాత భూమిపై మళ్లీ జన్మ తీసుకుంటుంది. ఫ్రెండ్స్, మనిషి చనిపోయిన తర్వాత మన ఆత్మ ఎలాంటి అనుభూతి చెందుతుందో మీకందరికీ అర్థమైందని భావిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో శ్రీహరి విష్ణు అని రాయండి. ధన్యవాదాలు.